ఈరోజు దేవుని మాట రెండవ కొరింథీయులకు ఆరవ అధ్యాయం రెండవ వచనం. అనుకూల సమయమందు నీ మొరను ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. దేవుడు ఏం చేశాడు? అనుకూల సమయమందు మన మొర ఆలకించాడు, రక్షణ దినమందు ఆదుకున్నాడు. ఎవరిని? నన్ను, నిన్ను, వాక్యం వింటున్న మనందరినీ ఆదుకున్నాడు దేవుడు. ఆదుకున్నాడు కాబట్టి మనము ఈ స్థితిలో, ఈ పరిస్థితిలో ఉన్నాము. ఆదుకోకపోతే వేరొక విధానంలో ఉండేవారం. ఆదుకున్నాను, ఆదుకుంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం. ఇప్పుడే, ఎప్పుడు? రేపు కాదు, ఎల్లుండి కాదు, వచ్చే వారం కాదు, వచ్చే నెల కాదు, రాత్రి కాదు, ఇప్పుడే. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. మిక్కిలి అంటే ఎక్కువ, అనుకూలమైన అనుకూలమైన సమయము. ఇదిగో ఇదే రక్షణ దినము అని ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. మరి ఈ అనుకూలమైన సమయంలో మనము ఎవరి వైపు తిరిగి ఉండాలి? దేవుని వైపు తిరిగి ఉండాలి. మనం ఎవరి వైపు తిరిగి ఉంటున్నాము? నేను, నువ్వు, మనందరము. మన యొక్క హృదయము ఎవరి వైపు ఉంది? ప్రియమైన దేవుని మాట వింటున్నాను నా సహోదరి సహోదరులారా, దేవుడు చెప్తున్నాడు, మీ మొర నా ఆలకించాను, మిమ్మల్ని ఆదుకున్నాను, మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము అని దేవుడు చెప్తున్నాడు. మరి అనుకూలమైన సమయంలో మనము మన హృదయాన్ని దేవుని వైపు దేవుని వైపు త్రిప్పగలిగే పరిస్థితిలో ఉంటే మనకు మేలు జరుగుతుంది. అనుకూలమైన సమయం అని దేవుడు చెప్తున్నాడు. ఆదుకున్నాను, ఆయన ఏమంటున్నాడు? ఆదుకున్నాను అని చెప్తున్నాడు, మొర ఆలకించాను అని చెప్తున్నాడు. మరి ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు. మన హృదయంలో తలంపు పుట్టక మునిపే ఆయన గ్రహించే శక్తిమంతుడు ఆయన. మన ఊహ అంతా ఆయనకు తెలుసు. మరి ఆయన మొర ఆలకించాడు, ఆదుకున్నాడు. మరి మిక్కిలి అనుకూల సమయంలో మరి నువ్వేం చేస్తున్నావు, నేనేం చేస్తున్నా, మనందరం ఏం చేస్తున్నాము? వాక్యం వింటున్నాం మనం, మన హృదయం ఎటువైపు ఉంది, అది ఎవరి వైపు ఉంది? మనము దాన్ని తీసుకురావాలి. ఎటువైపు తీసుకురావాలి? దేవుని వైపు త్రిప్పాలి మన హృదయాన్ని. దేవుని వైపు త్రిప్పితే ఏం జరుగుతుంది? ఆయన మన మొర ఆలకించిన దేవుడు ఆలకించాడు, ఆదుకున్నాడు కాబట్టి మనం కార్యం చూస్తాము.
ఆయన చేశాడు. కానీ మన కళ్ళతో మనం చూడాలి అంటే ఆ యొక్క మిక్కిలి అనుకూలమైన సమయంలో దేవుని మాట వినాలి, దేవుని వాక్యం చదవాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన ప్రేమించాలి, ఆయన యొక్క కృపను కృపకు పాత్రులమై ఉండాలి. కృపను ఏమాత్రము పోగొట్టుకోకూడదు. ఆయన కృప అందరి మీద ఉంది. ఎవరి మీద ఉంది? మనమైతే చెడ్డవారు అని అనుకుంటాము, మీరు మంచివారు అనుకుంటాం. అది మానవ నైజం, మానవుల యొక్క పద్ధతి. నేనైనా నువ్వైనా ఎవరమైనా సరే మంచివారు కొంతమంది కొంతమందిగా పెట్టుకుంటాము, చెడ్డవారిని కొద్ది కొంతమందిగా పెట్టుకుంటాము. కానీ ఆయన కృప, ఆయన దయ ఎవరెవరి మీద ఉంది? మంచివారి మీద ఉంది, చెడ్డవారి మీద ఉంది. కాకపోతే మనం ఏం చేయాలి? దేవుడు ఏమంటున్నాడు? ముందు నీ నల్ నీ కంట్లో ఉన్న దూలం తీసుకో, ఎదుటివారి యొక్క నలుసులు అవి ఎదుటివారివి నలుసులే, కానీ మనకు ఎలా కనిపిస్తాయి? మన కండ్లలో ఏమున్నాయి? దూలాలు ఉన్నాయి. వాక్యం చెప్పే నా కండ్లలో ఉన్న ఏం తీసుకోవాలి? ఈ దూలాలు తీసివేసుకోవాలి ముందు. నువ్వైనా నేనైనా మనందరమైనా మనలో ఉన్న లోపాలను సరి చేసుకోవాలి. వారి లోపాలు చాలా చిన్నవి అని దేవుడు చెప్తున్నాడు. ప్రేమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈ మనం ఇటువైపు అటువైపు కాకుండా మనం ఏం చేయాలి? ముందు మనకు మనం సరి చేసుకోవాలి. దేవునికి మనకు అడ్డుగా ఉన్న ప్రతి దాన్ని తొలగించుకోవాలి. దేవునికి మనకు ఉన్న మనకు ఉన్న ఈ యొక్క ఏదైతే అడ్డుగా వస్తుందో ఆ యొక్క అడ్డు కారణం బట్టి మనం కార్యం చూడలేకపోతున్నామేమో. నా సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి మనం ఆ అడ్డును తొలగించుకుందాం, గుర్తు చేసుకుందాం, దాన్ని తొలగించుకుందాం. అడ్డుగా ఉన్న దాన్ని దేవుడి దగ్గర మనము చెప్పుదాం. దేవుడు దాని అడ్డును తొలగిస్తాడు, మన మొర ఆలకిస్తాడు. ఎందుకు? మిక్కిలి అనుకూల సమయం కాబట్టి, ఇదే రక్షణ దినం కాబట్టి మన మొర ఆలకించి మనకు కార్యం చేసే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, వాక్యం వింటున్న మా అందరి జీవితాల్లో ప్రభా తండ్రి, ఏదైతే నీకు మాకు నాకు అడ్డుగా ఉందో దాన్ని తొలగించి తండ్రి మిక్కిలి అనుకూల సమయం అన్నావు తండ్రి, మిక్కిలి అనుకూలమైన సమయముగా తండ్రి నువ్వు చేసినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ సమయంలో మా మొర ఆలకించండి అయ్యా. తండ్రి నాయన, మా పరిస్థితిని చూస్తున్న దేవా కార్యం చేయండి ప్రభా, మా సమస్యలు తొలగించండి ప్రభా. అప్పు బాధలు తండ్రి, ఉద్యోగ సమస్యలు తండ్రి నాయన, ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న ప్రతి సమస్య నీకు తెలుసయ్యా. తండ్రి నాయన, వింటున్నావయ్యా, చూస్తున్నావయ్యా. తండ్రి అనుకూల సమయము, రక్షణ దినము మొర ఆలకించానన్నావయ్యా. తండ్రి నువ్వు చేస్తున్న కార్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా.
మా యొక్క తండ్రి వాక్యం వింటున్న మా సహోదరి సహోదరుల యొక్క ప్రతి సమస్యను తొలగిస్తూ ప్రభు నాయన నీ కృపలో నీ దయలో తండ్రి వారిని ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభు ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.